హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు అంటే పండగ కదండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇక ఇంట్లో పండుగ వచ్చిందంటే ఇంట్లో పనులు అంటే ఈ పనులు ఎన్ని పనులు ఉంటాయండి. ఇల్లు కడుక్కోవాలి, వాకిలి కడగాలి, ముగ్గులు వేసుకోవాలి, తోముకోవాలి, కడుక్కోవాలి, పూజ చేసుకోవాలి, ఎన్ని పనులు ఉంటాయి, చాలా పనులు ఉంటాయి. అవి పండుగలు వచ్చినాయంటే ఆడవాళ్ళకి అసలు పనులే తీరాయండి. ఊ బయట ఊడ్చిన, చల్లిన, ఇండ్లు కడిగేసిన, కడప కడుగుతున్నా, ఏ మామిడాకులు గుచ్చాలి, చాలా పనులు ఉన్నాయండి. పూజ చేసుకోవాలి, పూజ ఫోటోలు కడుక్కోవాలి, చాలా పనులు అంటే చాలా పనులు ఉన్నాయండి. ఇట్లా ఇట్లా చేసుకోవాలి. ఇక మీ పనులు అవుతున్నాయా? మా వాకిలి అయితే పెద్దగా ఉందండి, ఏదో ముగ్గు వేసిన, ఇక మీ ఏదో ముగ్గు వేసిన, ఏదో వేయబోయి ఏదో వేసిన చూడండి, బాగుందా కామెంట్ పెట్టండి. అట్లనే ఇట్లనే ముగ్గు వేసేసిన. ఇప్పుడు మామిడాకులు గుచ్చి మామిడాకులు గుచ్చాలండి. ఇంకా మా పిల్లలు అయితే బయలుదేరినట్ట, హైదరాబాద్ ఉంటారు. ఇక వాళ్ళు వచ్చేసరికి చాలా పనులు చేయాలి, వంట చేయాలి, పూజ చేసుకోవాలి. నాకు మామిడాకు అసలు దొరకలేదండి. ఇంటి పక్క ఆమె కొన్ని ఇచ్చింది, వాళ్ళకి చెట్టు ఉంది కాబట్టి కొన్ని ఇచ్చింది. అయినా అవి మంచిగా లేకుండేనండి. ఏదో అట్లా కొన్ని అట్లా గుచ్చి గుచ్చేసిన, గేటు కొన్ని పెట్టేసిన. చెట్లకైతే పువ్వులు ఉండేనండి, కనకాంబరాలు ఉండే, మల్లె పూలు కొన్ని ఉండే. అవి మా పాపకు కావాలంటే ఇక మాల అల్లుతున్నా. ఇది అల్లినాక తర్వాత ఇక స్నానం చేయాలి, బట్టలు పిండాలి, చాలా పనులు ఉన్నాయి. వాళ్ళు వచ్చేసరికి బచ్చాలు చేయాలి. ఇక పూజ కాడికి అయితే వచ్చేసినండి. ఇక పూజ చేసుకొని మంచిగా పూజ చేసుకొని మొక్కుతున్నానండి. అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలండి. అందరం బాగుంటేనే బాగుంటాము. కొబ్బరికాయ కొట్టిన చూడండి, నీళ్ళైతే మస్తు వచ్చినాయి, చెంబడి వచ్చినాయి. మా పిల్లలు తాగి నేను తాగేసిన చూడండి. పూజ అయితే అయిపోయిందండి. మంచిగా మొక్కుకున్నా, అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మొక్కుకున్నా. ఉగాది అంటేనే కొత్త సంవత్సరము, కొత్త సంవత్సరంలో అందరి బాగుండాలి, వాళ్ళు ఏమేమి అనుకుంటున్నారు అన్నీ జరగాలని అనుకుంటున్నా. హాయ్ అండి, ఇప్పుడైతే పచ్చడి చేస్తున్నా. యాప పువ్వు తీసుకొచ్చిన, యాప కొమ్మలు తీసుకొచ్చి పువ్వు తీసుకొచ్చిన, కొంచెం బెల్లము, చింతపండు.
బెల్లము, చింతపండు, తెల్ల బెల్లము, మామిడి వక్కలు, కొబ్బరి వక్కలు, యాప పువ్వు కొంచెం కొంచెం వేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం కారం, కొంచెం కారం. నేను పచ్చడి అయితే చెంబులో చేస్తాను అండి. కొంతమంది ఏమో కుండలో చేసుకుంటారు, కొంతమంది సర్వలో చేస్తారు, ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తారు. నేనైతే చెంబులో చేస్తానండి. పచ్చడి అయితే దేవుని దగ్గర పెడతా. పోలేలు అంటారా, బచ్చాలు అంటారా? మేమైతే పోలేలు అంటామండి, బచ్చాలు కూడా అంటారు. కానీ ఇప్పుడు అవిటి కోసము ఇగో ఇలాచీలు, సోంపు దంచుకుంటున్నా. పప్పు కూడా ఉడకబెట్టేసుకున్నాయా. ఇప్పుడు మిక్సీ పట్టాలి. బెల్లము బెల్లము అది ఇది కలిపి మిక్సీ పట్టించుకోవాలి. పిండి పిసుకొని నానబెట్టిన, ఒక పది నిమిషాల ముందే నానబెట్టేసిన. పప్పు బెల్లం కలిపి మిక్సీ పట్టేస్తున్నా చూడండి. పప్పు అయితే మిక్సీ పట్టేసిన. ఇప్పుడు ఇలాచి సోంపు దంచిన పొడి వేసేస్తున్నా పప్పులా. మిక్సీ పట్టినా కదా, ఇప్పుడు పొడి వేసి కలిపేసి ఇక చపాతీ చేసుకుని అందులో పెట్టుకొని బెల్లంచుకోవాలి. పోలేలు చేస్తున్నా చూడండి.
బెల్లం చేసినాయో కాలుస్తున్నా. ఈ కొత్త సంవత్సరము మనందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నా. మళ్ళీ ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకేనా? బాయ్. మర్చిపోవద్దు నన్ను అయితే. ఓకేనండి.